Kreesthu Vijayam అనే మన ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈ ఛానల్లో ఏదైనా వీడియో మీకు నచ్చితే వెంటనే లైక్ చేయండి, ఒక మంచి కామెంట్ చేయండి, మీ స్నేహితులకు, పొరుగు వారికి, మీ కొలీగ్స్కి దాన్ని షేర్ చేయండి. సోషల్ మీడియాలో ముఖ్యంగా ఫేస్బుక్ అనండి, యూట్యూబ్ అనండి, ఇన్స్టాగ్రామ్ అనండి, ఇలాగా సోషల్ మీడియా ప్లాట్ఫామ్ ఎక్కడికి వెళ్ళి చూసినా టీవీ ఛానల్స్లో కూడా ప్రవీణ్ పగడాల గారి డెత్ మిస్టరీ గురించే డిస్కషన్స్ అనేటువంటివి, అనాలసిస్ అనేటువంటివి ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చేస్తూ వస్తున్నారండి. దాదాపుగా వారం నుండి ఇదే ఇష్యూ బాగా వైరల్ అయిపోయింది. ఒక విధంగా రాష్ట్ర వ్యాప్తంగా కాదు, దేశవ్యాప్తంగా బాగా వైరల్ అయిపోయింది. ఇంకొక మాట కూడా చెప్పాలంటే విదేశాల్లో కూడా ఈ విషయాలు బాగా ప్రాకాయండి. ఇది యాక్సిడెంటల్ డెత్తా, ఎవరైనా మర్డర్ చేశారా, వాంటెడ్గా కిడ్నాప్ చేసి ఇలా చేసి ఉండొచ్చేమో అని ఒకరంటే, లేదు ఆయన ఏదో డ్రింక్ చేసి ఇలా చనిపోయి ఉండొచ్చు అని మరొక వెర్షన్లో అంటే, లేదండి ముస్లింలు చంపుండొచ్చేమో అన్న భావన ఒకరు వ్యక్తపరిస్తే, లేదండి మతోన్మాదులు చంపుంటారేమో అన్న భావన మరొకరు వ్యక్తపరిస్తే, ఈ రీతిగా రకరకాలుగా పోలీసు వారైతే ప్రాథమిక దర్యాప్తులో ఇది హత్య కాదు, కేవలం యాక్సిడెంటల్ డెత్ అని ప్రాథమిక విచారణలో నిర్ధారించడం కూడా జరిగింది. మనం కొన్ని సీసీ ఫుటేజీలు కూడా చూస్తున్నామండి. మరి ఆయన ప్రయాణించినటువంటివి హైదరాబాద్ నుండి మరి విజయవాడకు రావడం, విజయవాడ నుండి కొవ్వూరు ప్రాంతం దాకా చేరడం, ఈ మధ్యలో మరి హైవేల మీద ఉన్నటువంటి సీసీ ఫుటేజ్లన్నీ కూడా మనకు చూపించడం, ఒక్కొక్కసారి ఒక్కొక్క రీతిగా వ్యాఖ్యానించడం. మరి ఆయన ఒక్కొక్కసారి మరి రీసెంట్గానైతే మద్యాన్ని కూడా సేవించాడని, మద్యం షాపుకు కూడా ఆయన వెళ్ళాడని, విజయవాడలో 2-3 గంటలు ఆయన వెయిట్ చేశాడని, నీరసంగా ఉన్నాడని, అక్కడ కాఫీ బాయ్ కూడా మరి అతను క్రిస్టియన్ అనే చెప్పుకున్నాడండి. ప్రవీణ్ పగడాల అని నాకైతే తెలియదు, కానీ ఆయనకి నేను సేవలు చేశాను, టీ అందించాను, ఆ లైట్ డోము పగిలింది, ఆయన పడి విజయవాడలో పడితే చిన్నగా సెల్ఫ్ యాక్సిడెంట్ అండి, ఏదో పడ్డట్టుగా ఉంటే ఆయన లేపారు, ఆ లైట్ని ఏదో కట్టాము, తర్వాత ఆయన వెళ్ళిపోయాడంటూ ఇలాగున రకరకాల కథనాలు చాలా వింటున్నాం. ఇంకా సోషల్ మీడియాలో కొంతమంది పాస్టర్స్ అయితే ఇది హత్యే, చంపేశారు అని కోడైకొస్తున్నారు. మరొకడుగు ముందుకేసి వికేఆర్ అయితే విజయవాడకు పిలిపించారు, స్నేహం చేసినట్టుగా నటించారు, కావాలనే చంపేశారు అంటూ ఆయన మాట్లాడటం జరిగింది. తర్వాత ఏదో సీక్రెట్ నేను రివీల్ చేస్తానంటూ కూడా ఆయన మాట్లాడటం జరుగుతుంది. సరే, ఇవన్నీ కూడా ఇలాగ జరుగుతున్నాయండి. ఇవన్నీ కూడా ఒక ఎత్తు.
అయితే నేను రీసెంట్గా ఒక పోస్ట్ చూశానండి. మరి హోసన్నా మినిస్ట్రీస్కు సంబంధించి దైవజనులు జాన్ వెస్లీ గారు ఒక చిన్న ఇన్ఫర్మేషన్ అనేటువంటిది తన సంఘస్థులకు ఆయన అందించినట్లుగా చూశాను. ఏంటంటే, ప్రవీణ్ పగడాల గారి డెత్ మిస్టరీ వీడిపోవటానికి మరి సమయం ఆసన్నమైంది. సరే, దేవుడు తీర్పు తీరుస్తాడు. కేఏ పాల్ గారు ట్రంప్ గారితో మాట్లాడటం జరిగింది. అయితే అమెరికాలో నుంచి మరి నిపుణులైనటువంటి వారు, ఈ క్రిమినల్ డిపార్ట్మెంట్కు చెందినటువంటి లాయర్స్, ఓకే, దీని మీద మంచి అనుభవజ్ఞులైనటువంటి కొంతమంది లాయర్స్ సమూహం అనేటువంటిది ఒక టీముగా ఇండియాకి రాబోతున్నారు. ఇది ఆయన చెప్పినటువంటి విషయం. ఒక టీం, లాయర్స్ టీం అనేది అమెరికా దేశం నుంచి ఇన్వెస్టిగేషన్ చేయటానికి, ఇది అసలు ఏం జరిగింది అన్న థీరీ బయట పెట్టడానికి అమెరికా దేశం నుంచి ప్రత్యేకంగా ప్రవీణ్ పగడాల గారి మృతిలో ఉన్నటువంటి అనుమానాలు వీడగొట్టడానికి, లేకపోతే తెలియజేయటానికి, సత్యాన్ని వెలికి తీయడానికి రాబోతున్నారు అంటూ ఆయన మాట్లాడారండి. ఇది నాకు చాలా సంతోషం అనిపించింది, చాలా సంతోషం, చాలా ఆనందం అనిపించింది. మరి అమెరికా దేశం కూడా ఈ విషయమై స్పందించడం చాలా హర్షణీయమండి. అలాగే ట్రంప్ గారు స్పందించడం చాలా సంతోషదాయకం అండి. దీన్ని బట్టి ట్రంప్ గారు కూడా స్పందించారు అని మనం భావించాలి. ఈ వార్తా కథనాన్ని బట్టి నేను విన్నవే మీకు చెప్తున్నానండి. వాస్తవం ఇదే అని అయితే నేను చెప్పలేను, కానీ మరి జాన్ వెస్లీ గారు మాట్లాడిన మాటలు కూడా మీకు వినిపిస్తాను, ఓకేనా? కనుక ప్రార్థన చేయండి. ఒకవేళ మనకిక్కడ వారిపై ఏదైనా అనుమానాలు ఉంటే, ఒకవేళ పోలీసులని మనం నమ్మలేని పరిస్థితి అని అనిపిస్తే, నేనైతే నమ్ముతున్నానండి, పోలీసులు ఖచ్చితంగా మంచి రిపోర్ట్ ఇవ్వబోతున్నారని నమ్ముతున్నాను. అలాగే మనం నమ్ముదాము. ప్రభుత్వాన్ని కూడా మనం నిందించొద్దు. కానీ క్రైస్తవ సమాజం మీద దాడులు జరుగుతున్నాయి అన్నది వాస్తవం. క్రైస్తవ సమాజంలో మరి Bible విమర్శ చేస్తున్నారు, ఇష్టం వచ్చినట్టు బూతులు తిడుతున్నారు, కామెంట్లు పెడుతున్నారు, ఆ ఫొటోస్ మార్పింగ్ చేస్తున్నారు, మానసికంగా క్రైస్తవ సమాజాన్ని మనోవేదనకు గురి చేస్తున్నారు పర్టికులర్గా కొంతమంది వ్యక్తులు. ఓకే, కాబట్టి దీన్ని బట్టి హిందూ సమాజాన్ని మనం దూషించొద్దు, ఇతర సమాజాల్ని ఇతర మతాలను మనం దూషించొద్దు. కనుక మతోన్మాదంగా ఉన్నటువంటి కొందరి వలన మనం బాధను అనుభవిస్తున్నాం అన్నది సత్యమే. ఓకే, అయితే ఈ కోణంలో కూడా మరి అమెరికా వారు కూడా వచ్చి మరి దర్యాప్తు చేయటం అన్నది నాకు సంతోషం అనిపించింది. దీన్ని మీకు షేర్ చేయాలనిపించింది, అందుకే ఈ పోస్ట్ మీ దగ్గరికి తెస్తున్నాను. దీనిపైన మీ అభిప్రాయాలు తెలియచేయవచ్చు. బై the way, చాలామంది వేల మంది లక్షల మంది ఛానల్ చూస్తున్నారండి. మీలో మీరు ఇంకా సబ్స్క్రైబ్ చేయకుండా ఉన్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఓకే, అలాగే మనకు రెండవ ఛానల్ ఉంది, క్రిస్టియన్ రైట్స్ అనేటువంటి ఛానల్, దాన్ని కూడా మీరు సబ్స్క్రైబ్ చేయండి. Thank you, God bless you. వందనాలు.
మంగళవారం ఉదయం 25వ తేదీ ఉదయం కొంతమంది పిల్లలు నాకు ఫోన్ చేసి ఇలాగా ప్రవీణ్ పగడాల అనే దైవజనుడు రోడ్డు ప్రక్కన రక్తపు మడుగులో చనిపోయి ఉన్నాడు అని చెప్పారు. ఎక్కడో కాదు, ఆటో నగర్ ఉందా, ఆటో నగర్ లోపల నుంచి అలా వెళ్ళి హైవే ఎక్కితే ఎదురుగానే, అంటే ఇక్కడికి ఒక్క 5 నిమిషాల ప్రయాణం అంతే. ఇక్కడ ఒక్క 5 నిమిషాలు హైవే మీద. 5 రోజులుగా చోటు చేసుకున్న పరిణామాలు మీరందరూ చూస్తున్నారు. ఏ స్థాయికి వెళ్ళిందంటే BBC, British Broadcasting and Qatar based channel Al Jazeera వాళ్ళు కూడా దీని గురించి చెప్తున్నారు. కేఏ పాల్ గారు లైవ్ ఇస్తూనే ట్రంప్కి ఫోన్ చేశారు. నిన్న కొంతమంది అమెరికా నుంచి బయలుదేరి న్యాయవాదులు, అమెరికాలో లాయర్లుగా ఉంటున్న చాలామంది ఒక టీం ఫామ్ అయ్యి 4-5 రోజుల్లో రాబోతున్నారంట. ఇంటర్నేషనల్ క్రిమినల్ కోర్టులో కేసు వేయబోతున్నారు. ఏమిటి, ఏం జరిగింది, దీని వెనక ఉన్న పరిణామాలు, దీని వెనక చోటు చేసుకున్న దుశ్చర్య, దురాగతం ఏమిటో సేవకునిగా నేనంటాను. ట్రంప్ ఏదో చేయగలడు, ఇంకోరేదో చేయగలడు అని కాదు, కానీ నీతి న్యాయములు కలిగిన ప్రభువే చేస్తాడు. యెషయా గ్రంథంలో ఇది ఏ యెహోవా తన సేవకులకిచ్చే ఘనత ఏమిటంటే సేవకుల యొక్క నీతిని కనపరుస్తారట, వెలుగులోకి తీసుకొస్తారట. ఆ దైవజనుని యొక్క
Please subscribe our YouTube channel Kreesthu Vijayam.
Kreesthu Vijayam అనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
మన వీడియోలను లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
మన Kreesthu Vijayam అనే ఛానల్లో ఆధ్యాత్మిక సందేశాలు, మంచి మంచి సాక్ష్యాలు, వార్తా విశేషాలు ప్రచురింపబడుతున్నాయి.
తప్పక వీక్షించండి, దీవెనలు పొందండి.
Please like, share, comment our videos.
Don't forget to subscribe Kreesthu Vijayam.